ఇవాళ ఎవరు సంతృప్తిగా ఉన్నారు మీ పట్ల? ఏ ఒక్క వర్గం అన్నా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క వర్గం అన్నా సంతృప్తిగా ఉన్నారా? ఏ ఒక్క వర్గం కూడా సంతృప్తిగా లేరు మీ ప్రభుత్వం పైన, మీ పైన. అంటే అందరినీ మోసం చేసినట్టుగా తెలుస్తున్నది. మీరిచ్చిన 6 గ్యారంటీలలోనే దాదాపు అన్ని వర్గాలు ఉన్నారు. మహిళలు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, రైతులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, అదేవిధంగా వృద్ధులు ఉన్నారు, వితంతువులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు. ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసినటువంటి ప్రభుత్వంగా ఒక్క సంవత్సరంలోనే రిజిస్టర్ అయి ఉన్నటువంటిది revanth reddy ప్రభుత్వం అని ఈ సందర్భంగా కరాఖండిగా ప్రజలు ఖండిస్తూ ఉన్నారు. మరి మీకు అర్థమవుతుందో అర్థమైతలేదో మాకు తెలుస్తలేదు. మీ సంబరాలు మాత్రం కోట్లాది రూపాయలు ఖర్చు చేసి ప్రజాధనాన్ని మీ సంబరాలు అయితే కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఈ గురుకుల పాఠశాలలకు సంబంధించినటువంటిది ప్రస్తుతం ప్రజల్లో చర్చ జరుగుతున్నటువంటి సబ్జెక్ట్. నిజంగా గురుకుల పాఠశాలలు తెలంగాణ రాకముందు కూడా మొక్కుబడిగా ఉన్నటువంటి గురుకుల పాఠశాలలు ఉండే, కానీ వాడిని పట్టించుకున్నటువంటి పాపాన పోలే. అందుకే అనేక సంవత్సరాలు ఎవరైతే ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఉన్నారో మరి వాళ్ళు చదువుకు చాలా దూరం ఉన్నారు. లక్షలు వేలు వెచ్చించి చదువుకునేటువంటి పరిస్థితులలో లేనటువంటి వాళ్ళ కోసమే గురుకుల వ్యవస్థను తీర్చిదిద్ది దాదాపుగా 1100 గురుకుల పాఠశాలను నెలకొల్పి అన్ని వర్గాలకు మంచి విద్యను అందించి ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పించేటువంటి ప్రయత్నం తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగింది. వాళ్ళు విదేశాల్లో చదువుకోవడం కోసం కూడా ప్రోత్సాహకాన్ని, విదేశీ విద్య కోసం కూడా 20 లక్షల రూపాయల ప్రోత్సాహం ఇచ్చి మరి వాళ్ళను ఎంకరేజ్ చేసినటువంటి ప్రభుత్వం. అదేవిధంగా అన్ని రంగాల్లో రాణించాలనే ఉద్దేశంతో మరి గురుకుల పాఠశాలల్లో అన్ని రకాల యాక్టివిటీస్ను కూడా ఆ రోజు డబ్బులు ఖర్చు లెక్క చేయకుండా ఒక విద్యార్థి పైన 1,20,000 రూపాయల ఖర్చు చేసి గురుకుల వ్యవస్థను గొప్పగా తీర్చిదిద్దినటువంటి ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం. మరి ఈరోజు మీ కోపం ఉంటే, గత ప్రభుత్వం మీద కోపం ఉంటే ఉండవచ్చు. నేను చదువుకున్నటువంటి పిల్లలు ఎవరు? చదువుకునే పిల్లలందరూ కూడా పేద పిల్లలు, ఎస్సీల పిల్లలు, బీసీల పిల్లలు, మైనారిటీల పిల్లలు, ఎస్టీల పిల్లలు, ఉన్నత వర్గాలలో ఉన్నటువంటి పేదవాళ్ళ యొక్క పిల్లల్ని చదువుకోవడం కోసం అవకాశం కల్పిస్తే దీన్ని నిర్వీర్యం చేసిండ్రు. మరి ఇలా సరైనటువంటి భోజన సౌకర్యం లేదు, పురుగులన్నం పెడుతున్నారని పిల్లలు మొర్రాని మొత్తుకుంటున్నారు, ఎలుకలు పడుతున్నాయని, బల్లులు పడుతున్నాయని, అదేవిధంగా పాములు తిరుగుతున్నాయని, పారిశుద్ధ్యం లేదని ఇప్పటి వరకే దాదాపుగా 50 మంది పిల్లలు వివిధ కారణాలతో చనిపోయారు. ఇది చాలా హృదయ విదారకమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అయినా ఈ ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడంతో పాటు తిరిగి విద్యార్థుల పైన ఆరోపణలు చేస్తున్నారు. విద్యార్థులట బయటికి పోయి బయట ఫుడ్ తినడం వల్ల వాళ్ళకి ఇబ్బందులు వస్తున్నాయని చెప్తున్నారు. ఏ ఒక్క దగ్గర ఏ ఒక్క విద్యార్థికో వస్తే దాన్ని మీరు అన్న మాటలు మనం మాట్లాడవచ్చు. కానీ రాష్ట్రంలో ఇలా అనేక గురుకుల పాఠశాలలలో, అదేవిధంగా కస్తూర్బా పాఠశాలలలో ఇదే పరిస్థితి. ఈ పురుగులన్నం మేము తినలేం, ఈ అన్నం మేము తినలేం అని ఇవాళ విద్యార్థులు రోడ్లపైకి వస్తున్నారు, వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తున్నారు. అంతెందుకు మీకు గతంలో మా ప్రభుత్వం ఉన్ననాడు గురుకుల పాఠశాలల్లో ఒక సీట్ కావాలంటే చాలా చాలా డిమాండ్ ఉండే. 4-5 లక్షల అప్లికేషన్స్ వచ్చేటి సీట్ల కోసం. 50-60 వేల మందికి సీట్లు ఇస్తే మిగిలిన వాళ్ళందరికీ కూడా మేము సీట్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ 30% 40% వెకెంట్ ఉన్నాయి గురుకుల పాఠశాలల్లో. మీ తల్లిదండ్రుల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసింది ప్రభుత్వం. మా పిల్లలు ఏదో గొప్పగా చదువుకుంటారని మేము గురుకుల పాఠశాలకు పంపిస్తే కనీసం బ్రతికేటువంటి పరిస్థితి లేదు. మా పోయి పోయి తెలిసి తెలిసి మా పిల్లల్ని చంపుకుంటామనే ఆలోచనకి ఇలా ఉన్నటువంటి మరి వాళ్ళ విద్యార్థుల తల్లిదండ్రుల ఆలోచనకు వచ్చింది. అందుకే మీకు పర్సంటేజ్ తగ్గిపోయింది. ఇంత దారుణమా? మరి దీనిపైన నేను ఒక్క ప్రశ్న అడుగుతున్న ఇవాళ మాట్లాడుతున్న మంత్రులు, మీరెవరైతే బయట ఫుడ్ తినడం వల్ల ఇట్లా జరుగుతుందని మరి గౌరవనీయులైన మంత్రివర్యులు మాట్లాడుతున్నారు, మీకు తగదు ఇది, మీరు ఇట్లా మాట్లాడకూడదు, మానవత్వం మర్చిపోయి మాట్లాడకూడదు. నేను ఒక ప్రశ్న అడుగుతున్నా, 9-10 సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్ననాడు ఎందుకు ఇటువంటి సంఘటనలు జరగలేదు? ఎందుకు భోజనం వికటించలేదు? ఎందుకు హాస్పిటల్ల పాలు పిల్లలు కాలేదు? ఎందుకు ఆత్మహత్యలు చేసుకోలేదు? ఎందుకు ఇంతమంది పిల్లలు చనిపోలేదు? ఎందుకు రోడ్ల మీదకి పిల్లలు రాలేదు? ఏమన్నంటే దీని వెనుక రాజకీయాలు చేస్తున్నారని మాట్లాడతారు. ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉంటుందా? ప్రవీణ్ కుమార్ గారి మీద ఆరోపణ చేస్తారు. నిజంగా కూడా నేను మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, జగదీశ్వర్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, ప్రవీణ్ కుమార్ గారు సెక్రటరీగా ఉన్నప్పుడు ఈ పేద వర్గాల కోసం ఈ గురుకుల వ్యవస్థను చాలా గొప్పగా మరి చేయాలనేటువంటి సంకల్పంతో, పట్టుదలతోటి కేసీఆర్ గారి యొక్క మరి వారి ప్రణాళికాబద్ధంగా వారి యొక్క ప్రణాళికతో వారిని కొన్ని విషయాల పట్ల ఒప్పించి మెప్పించి ఈ వ్యవస్థను కాపాడి ఇంకా గొప్పగా చేసినటువంటి వాళ్ళను పట్టుకొని మీరు ఆరోపణలు చేయడం ఇంతకంటే ఘోరం ఉంటుందా?
అంటే మీ ఉద్దేశం ఒకటే కదా, గురుకుల పాఠశాలలు దేశంలోనే మంచి ప్రఖ్యాతి పొందినటువంటి గురుకుల పాఠశాల తెలంగాణ రాష్ట్రంలో. గురుకుల పాఠశాలల నిర్వహణ ఎక్కడ బాగా జరుగుతుంది అని అంటే తెలంగాణ రాష్ట్రంలో బాగా జరుగుతుంది అంటేనే కదా దేశమంతా ఉన్నటువంటి అధికారులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇక్కడికి వచ్చి అధ్యయనం చేసిపోయిన రోజులు మనం మర్చిపోలేం. ఆ వ్యవస్థను సర్వనాశనం చేయాలనేదే కదా మీ పట్టుదల పట్టింపు. కేసీఆర్ గారి మూలాలను లేకుండా చేస్తాం అంటే గురుకుల పాఠశాల వ్యవస్థను కూడా లేకుండా చేస్తాం. కానీ మీకు ఒక విషయం అర్థం కావాలి, ఈ గురుకుల పాఠశాలలో చదివేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో చాలా పేద పిల్లలు, ఎస్సీల పిల్లలు, బీసీల పిల్లలు, మైనారిటీల పిల్లలు, ఎస్టీల పిల్లలు, పేద వర్గాల పిల్లలు, వాళ్ళ భవిష్యత్తును మీరు మరి సర్వనాశనం చేస్తున్నారు. ఇంతకంటే మహాపాతకం ఇంకొకటి ఉండదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ మేము గురుకుల బాట పట్టిండ్రు మా విద్యార్థి సంఘం తరఫున. ఏం తప్పేముంది? మీకు చిత్తశుద్ధి ఉంటే గురుకుల పాఠశాల వ్యవస్థను ఇప్పటికైనా అసలు విద్యా శాఖకు ఒక మంత్రి కూడా లేరు ఇప్పటి వరకు, ఒక సమీక్ష లేదు. చనిపోయినటువంటి విద్యార్థులు ఎందుకు చనిపోతున్నారో కూడా మీరు వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇస్తున్నారు, కానీ అసలు ఎందుకు చనిపోతున్నారు, దీని కారణాలు ఏంటి, దీన్ని సరిచేద్దాము అనే అటువంటి ఆలోచన మాత్రం ఈ ప్రభుత్వానికి లేదు. తిరిగి ఇలా గురుకుల బాట తీసుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను మరి తెలుసుకొని ప్రభుత్వానికి నివేదిద్దాం, వాటిని బాగు చేసే ప్రయత్నం చేద్దామని ఇలా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మరి బీఆర్ఎస్ వి ఏదైతే ముందుకు పోతుందో, నాయకులు కావచ్చు, మా మాజీ శాసనసభ్యులు కావచ్చు, మా మాజీ మంత్రులు కావచ్చు, ప్రజాప్రతినిధులు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తెలుసుకోవడానికి వెళ్తే పోలీసులతో అరెస్టులు చేయించడం, లేదంటే గేట్లకు తాళం వేయడం, అక్కడున్న ప్రిన్సిపల్ కావచ్చు, లేదంటే అధికారులతోటి పిల్లల్ని బెదిరించి ఇక్కడ అన్ని బాగానే ఉన్నాయి, మాకు భోజనం బాగానే ఉన్నది, మాకు చదువు బాగానే ఉన్నది, మాకు అన్ని బాగానే ఉన్నాయని మాట్లాడుతున్నారు. చలికాలం వచ్చింది, ఇప్పటి వరకు వాళ్లకు రగ్గులు ఇయ్యలే, సౌకర్యాలు సరిగా లేవు. అసలు గురుకుల పాఠశాలలో పిల్లలు చదువుకుంటారా? ఇంకో సంవత్సరం ఇట్లనే కంటిన్యూ అయితే ఈ గురుకుల పాఠశాల వ్యవస్థ ఉంటుందా? ఇంతకంటే దుర్మార్గం ఏముంటదిగా? అందుకే ఇవాళ మరి ఈ గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి బాటను తీసుకోవడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ. దాన్ని మీకు చిత్తశుద్ధి ఉంటే అధ్యయనం జరగనీయండి. మా పార్టీ ఆధ్వర్యంలో ఒక కమిటీ కూడా నిర్ణయించడం జరిగింది. కమిటీ నివేదిక ప్రభుత్వానికే ఇస్తాం కదా.
మీరు తెలుసుకోరు, దాన్ని సరిచేయరు. ఓ ప్రతిపక్ష పార్టీగా, బాధ్యత కలిగినటువంటి పార్టీగా గతంలో ఈ గురుకుల పాఠశాలలను నిర్మాణం చేసినటువంటి ఓ ప్రభుత్వంగా, పార్టీగా మాకు ఆ బాధ్యత ఉన్నది, వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది కాబట్టి ఇలా గురుకుల బాట తీసుకోవడం జరిగింది. అందుకే మీరు ఈ పోలీసును పెట్టి నిర్బంధాన్ని ప్రయోగించి మరి దీన్ని మేము పోనీయం, ఎక్కడ జరగనీయం అనేది అటువంటిది కూడా చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే తక్షణమే అరెస్టులు ఆపివేయాలి. గురుకుల పాఠశాలల యొక్క అధ్యయనం జరగాలి. ఒకవేళ మా ఒత్తిడితోడన్నా కనీసం ప్రభుత్వానికి సోయచ్చి మీరన్నా ఈ అధ్యయనం చేసి గురుకుల పాఠశాల వ్యవస్థను బాగు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. కాబట్టి మాటలు చెప్పడం వేరు, ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, మంత్రులు చేతలు చేసి ప్రజలకు అందించడం వేరు. కానీ ఇది మాటల ప్రభుత్వమే తప్ప ఎక్కడ చేతల ప్రభుత్వం లాగా మాత్రం కనబడతలేదు. ఇప్పటికే ఒక సంవత్సరంలో మీరు ఘోరంగా విఫలమైనరు అన్ని రంగాలలో కూడా. మరి ఇప్పటికైనా మీరు తేరుకొని ప్రజలకు జవాబుదారీగా ఉండాలని కోరుతున్నాం.